Hey hi friends, welcome back to our channel Mister Ramesh. Friends అందరు బాగున్నారు, అందరికి నమస్తే. ఫ్రెండ్స్ ఇగో మరి రెండు వేల ఇరవై నాలుగులో మరి ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయి కదా, మేమైతే ఇప్పుడు రాయచూర్ రైల్వే స్టేషన్ ముందున్నాము, అహ్మదాబాద్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇగో ఎస్ఆర్హెచ్ మ్యాచ్, ఇగో గుజరాత్ మ్యాచ్ అయితే మార్చి ముప్పై ఒకటిన చూడడానికి ఈరోజు ఇగో రాయచూర్ నుంచి ప్రయాణం అహ్మదాబాద్కి ఉంటుంది. మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఇగో దీని గురించి అయితే మాట్లాడదాము. ఫ్రెండ్స్ ఇగో మీరైతే ఇక రైల్వే స్టేషన్ అందాలు చూశారు రాయచూర్లో. ఇగో మనం ఇక్కడ మ్యాప్ చూసుకుంటే మీరు ఇగో ఈ సైడ్ చూడవచ్చు. ఇగో మన ఇండియా మ్యాప్ని ఇక్కడ హైదరాబాద్ కనపడుతుందా. ఇగో మనం ఇక్కడ చుక్క గుర్తు కనపడే కాడ రాయచూర్. ఇగో ఈ రాయచూర్ నుంచి మనం ఇప్పుడు గుజరాత్, ఇగో గుజరాత్ ఎక్కడ ఉంటుంది, ఇగో ఈడ ఉంది. ఈ గుజరాత్కి మనం అహ్మదాబాద్కి వెళ్ళాల్సి ఉంటుంది. మనం పర్ కిలోమీటర్లు చూపిస్తాం మీకు ఎంత దూరం ఉండనేది. ఇక్కడ మరి your location అంటే ఇక్కడ నుండి అహ్మదాబాద్, అహ్మదాబాద్, ఓకే అహ్మదాబాద్ ఇక్కడ వచ్చిందా ఫ్రెండ్స్. Your location ఇక్కడ రాయచూర్ టు లొకేషన్ కొట్టానా, ఇరవై రెండు గంటల యాభై నిమిషాలు అంటే ఇది మనకి బైక్ది ఇది. ఇక మనం ట్రైన్ చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఒకటి ఇరవై ఒక్క నిమిషం బండికి వెళ్తున్నాం అనమాట. ఇగో ఇదే మన ట్రైన్ది. ఈ సమయం వచ్చేసి కూడా ఇది కూడా ట్రైన్ ఎక్కడ వస్తుంది అనేది కూడా మనకి చూపిస్తుంది. ఇగో ఫ్రెండ్స్ ఇగో ట్రైన్ది, ఇది ట్రైన్ది ట్రైన్ది చూసుకుంటే ట్రైన్ది. ఇగో ఈడ మనకి రాయచూరు చూసుకుంటే యాదగిరి, కాలబుర్గి, సోలాపూర్, సోలాపూర్ టు పూణే, ఇగో ఇంకా ముంబై పక్కనే వెళ్తుంది, ఇంకా ముంబైలోకి అయితే వెళ్ళదు ఇది. ఇంకా ఇక్కడ కళ్యాణ్ స్టేషన్. ఇగో ఇక ఈ ఈ విధంగా ఎలా ఎలా ఉంటే అలా. ఇక అహ్మదాబాద్ ఇక్కడ చేరుకో సమయానికి ఇరవై ఒక గంట అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మన ప్రయాణం అయితే చూద్దాం. ఫ్రెండ్స్ ఇగో స్టేషన్లోకి అయితే వచ్చేసాము. ఇగో ఇంకో అల్లుడు వీడే సత్తి. ఇంకో ఫస్ట్ టైం వీడు ఎలా జర్నీ మా తట్టుకుంటాడో చూడాలా. ఇంకొక అల్లుడు చూసేట్టు అల్లుడు సీను. సమయం ఇరవై మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలు అంటే దీన్ని ఎంత ఇప్పుడు రాత్రి పన్నెండు ఇంకా పన్నెండు పదకొండున్నర అయింది ఈ సమయం. ఇగో మనకు అయితే ట్రైన్ వచ్చేపాటికి ఒకటి ఇరవైకి అయితే వస్తుంది. ఇక అలా ఫ్రెండ్స్ ఇప్పుడే సమయంకి ఇక ట్రైన్ అయితే వచ్చేసింది. ఒక పది నిమిషాలు లేట్ అయింది. ఇగో మనకి ఇక ట్రైన్ తీసుకుంటే ఇక రాయచూర్ నుండి అహ్మదాబాద్కి వెళ్ళే ఈ యొక్క ట్రైన్ మనది ఏసీ కోచ్లో వచ్చేసి ఇగో మనది బీ ఫైవ్ అనమాట. ఇక ఏసీ కోచ్లో ఎక్కబోతున్నాము. ఇగో బీ ఫైవ్ ఎక్కరా ఎక్కరా అల్లుడు ఎక్కురా, తెరి డోర్ తెరి డోర్ తెరి డోర్ తెరి, ఎవరులేమ్మా ఇద్దరం ఎక్కుతున్నట్టున్నాం ఇక్కడ లోకేష్. ఫ్రెండ్స్ ఇక్కడ వెలుగుంది, ఇక్కడ లోపలికి వెళ్ళంగా మబ్బు ఉంటుంది. ఇగో ఏసీ కోచ్ ఎంత మబ్బైంది. ఎవరే నెంబర్ చెప్పురా రే, యాభై ఏడు యాభై ఎనిమిది. ఫ్రెండ్స్ ఇగో పూణే జంక్షన్ అయితే చేరుకున్నాము. ఇప్పుడు మరి ఒకసారి పూణే రైల్వే స్టేషన్ చూద్దాము. ఇగో మరి ట్రైన్ మరి మేము పూణే చేరుకున్నాము. రాయచూరులో ఎక్కినాము, మబ్బు ఉండగా బాణకుటమే. ఇక్కడ సమయం పదిన్నర అయింది. ఓ ఐదు వందల పంతొమ్మిది కిలోమీటర్ల జర్నీ అయితే మనకు కంప్లీట్ అయింది. ఇంకా మిగిలిన జర్నీ నైట్ అవుతుంది వెళ్ళేపాటికి. సో జర్నీ బాగా అవుతుంది. మా ముంగోటి వెయిటింగ్ లిస్ట్ లో టికెట్ బుక్ చేసుకుంటే ఇగో ఫ్రెండ్స్ ఏసీలో రావడం మాకు చాలా అదృష్టంగా ఉంది. ఇంతకుముందు మదురై నుంచి వచ్చినప్పుడు కూడా అలాగే ఏసీలోనే మాకు అంటే స్లీపర్ క్లాస్ బుక్ టికెట్లు, ఇక వెయిటింగ్ లిస్ట్ లో మరి స్లీపర్ క్లాస్ లో కాకుండా ఏసీలో ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇగో ఈ జర్నీ మాత్రం అహ్మదాబాద్కి బాగా సాగుతుంది. ఫుల్ ఆకలి అయింది. ఇక్కడ మహారాష్ట్రలో మరి ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి. ఇక చూస్తాం ఫ్రెండ్స్, మొత్తం స్టేషన్ లో బేల్పూరి అక్కడ ఏదో ఇక్కడ ఏదో మస్తు పెట్టినారు. నడుస్తుందా? ఆకలి దంచి కొడుతున్నా. పూణేలో టిఫిన్ చేసినాము, రేట్లు దంచి దంచి కొట్టారు రేట్లు కూడా. మొత్తం మీద బేల్పూర్ ఫేమస్ అనుకుంటా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా కల్పిస్తున్నారు. ఇది కూడా ముప్పై రూపాయలంట. చాలా చాలా సూపర్ చేశారా, బాగుంది. మొత్తం వడపావు బేల్పూరి ఇదే అనుకుంటున్నా. మొత్తం స్టేషన్ ఆడ నుంచి ఆడ వరకు చూసుకుంటే మొత్తం బాగుంది. గిరాకీలకు కూడా ఫుల్ గిరాకీ. నాన్ స్టాప్ రెండు వందల అరవై కిలోమీటర్ వచ్చింది మన రైలు ఆగనంట. సోలాపూర్లో ఆగింది, ఇక్కడ ఆగింది. మళ్ళీ మధ్యలో ఇంకా ట్రైన్లోనే మనం అన్నం అదేమంటారు బుకింగ్ చెప్పి ఆర్డర్ ఇచ్చినాము, వాళ్ళు మళ్ళీ తర్వాత తెచ్చిస్తారు. ఈ ఆనందమే వేరబ్బా ఏసీలా. ఏసీ అంటే ఏసీ. ఇగో ఇక వాడు పైన, నేను మధ్యలో, కింద ఊరు. యాక్చువల్ కింద సీట్ మనే కానీ ఒక పెద్ద మనిషి ఉంది, ముసలా మాకు ఇచ్చేసినాము. ఇగో ఊనో తినేమే తినేమన్నా ఫుల్ తినేమే, full పూణేలో ఫుల్ తినేమే.
Chikirunavla chiki bemma chikirunavla. Chiki chikirunavla chiki
మళ్ళీ ఒక్కసారి ఇక్కడ పనుకుంటే ఒక్కసారి ట్రైన్లో ఆర్డర్ ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినాం.
चला खाना ऑर्डर खाना सर।
వాళ్ళు వచ్చి మళ్ళీ ఒకసారి మనకి ఇంకా ఆర్డర్ టైంలో వాళ్ళే లేపుతారు. బిల్లు కడితే ఇంక అప్పుడు మళ్ళీ మధ్యాహ్నం ఫుడ్ తినాలా. ఏమి ఏమి కానీ ఇది ఒక్కటి సీట్కి మంచికి చాలా తక్కువ ఉంటుంది. ఇది కాదు మనకి దీంట్లో మాత్రం ఇక మనకి ఇవి ఇస్తారు మెత్తులు పత్రాలు ఇవన్నీ కప్పుకుంటే కూడా ఏ చలి వేసి సంపుక తింటుంది, తప్పదు ఇక మనం రెండు రెండు కప్పుకొని పడతాం. వాడైతే పైన ఇంకా అది ఇంకా ఇది ఇస్తుంది వేసి. ఎట్లా ఉంది సత్య నీకు? అట్లా కథ. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇగో చివరిగా ముంబై అది ఒక వసై రోడ్ అనే రైల్వే స్టేషన్ అయితే దాటబోతున్నాము. ఇదంతా ముంబైలో చివరి రోడ్డు వసై రోడ్డు. ఇగో ముంబై చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్. ఇక ఇక మొత్తం అయితే చూపించలేకపోయినా మేము పండుకొని ఇప్పుడు లేచినాము. ముంబై చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా లోపలికి అయితే చూడలే, కళ్యాణ్ స్టేషన్లో లేవలేదు అక్కడ. ఇది వసై రోడ్ అంట. ఇక చివరిగా ఇదైతే ఇంకా దాటబోతున్నాము వసై రోడ్డు.
డోర్ తెరిస్తే చల్ల గాలి. ఒలే సత్తిగా లేవలే, లేవురా లేవురా, కొద్దిగా మకం చూపించి ఎప్పుడు చూసినా పండుకుంటూనే ఉంటావు. నిద్రమబ్బు నాయలా. తినవు, ఆకలైంది. యా వచ్చినాయి ఇచ్చిన ఆర్డర్లు. ఆకలేదా నీకు ఇంకా? మరి ఎప్పుడు తింటావు? బొంబాయి కూడా దాడుతుంది. ఫ్రెండ్స్ తిందాం. వీడు మాత్రం ఎంజాయ్, ఫస్ట్ టైం ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది అల్లుడు? ఫుల్ నిద్రమబ్బు ఎక్కువ ఉంది వీనికి, ఫుల్ అనుకుంటాడు. ఏ పైన వేసేదే సావ కొడుతుంది. నన్ను కింద ఉన్నా కాబట్టి నాకు కొద్దిగా కవర్ అయింది. మూడు కప్పుకునేవి పండుకో, తిని మళ్ళీ పండుకోబా. ఇప్పుడు మా ఫుడ్ చూడండి, ఇవేమో దీంట్లో చపాతీగా ఉన్నాయేమో, చపాతీలు ఇచ్చారా. ఇక చాలా ప్యాక్ చేసుకొచ్చినారు. ఇది అంతా ట్రైన్లోనే ఆర్డర్ తీసుకుపోతారు కదా వాళ్ళు. ఇదేమొచ్చి ఇంత గట్టి కరుచుకునేదే
ఇదేంది?
ఫ్రెండ్స్. ఇది మ్యాంగో అంటే మరి మామిడికారంగానేమో. ఈ చపాతీలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎంత ఉంది షీక్ ఇది, మనకి ఏమిటికైతుంది. ఇక్కడొకటి తెలలు తెలలు తింటుంది కదా, గింతి పెట్టిపోయారు ఫ్రెండ్స్. నూట యాభై రూపాయలు చూడండి ఇది. ఇదేమో కదలే స్వీట్ పెట్టిర్రే, అది గులాబ్ జామ్ది. ఇది ఒక కర్రీ, ఇది ఒక కర్రీ, ఇదేమో పెరుగు అయితే, ఇది ఒక పప్పు అయితే సరిపోతుంది అల్లుడికి కాదండి. కొద్దిగా పైన ఇరకడం ఉంది, అందుకే వంగబడినాము. ఇక ఈ మహారాష్ట్ర ఫుడ్ కానీ ఇక్కడ గుజరాత్ ఫుడ్ కానీ ఎట్లా ఉంటుందో చూడాలా. మనకు సెట్ కావు మన సౌత్ సప్ప ఉందంట. ఇక బో కూడా ఎంత బెటరే, గింతే బెటరే, ముద్దనే కరెక్ట్ తింటే నాకైతే ఒకటే ముద్దకే పోతుంది. చపాతీని దీన్ని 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 అడ్జస్ట్ చేసుకొని ఈ పూట గడిపేయాలా. మరి నైట్కి ఏం దొరుకుతుందో ఆడ చూద్దాం. ఇక్కడ నార్త్కి వస్తే ఎంత సప్పటి కూడా ఉంటుంది, మనంత స్ట్రాంగ్ ఫుడ్ అయితే ఉండవు ఫ్రెండ్స్. నేను చాలా చపాతీ ఆడ ఒకటి ఉంది పెట్టినారు అనుకుంటే మూడు పెట్టారే, రెండు యా మూడు చపాతీలు పర్లేదు, ఇంకా కవర్ అవుతుంది. మనం పెట్టిన నూట యాభై రూపాయలకి న్యాయం చేసేవాళ్ళే, లేకపోతే చాలా అన్యాయం జరిగింది అనుకుంటే ఇంక అంతే. ఇది కూడా ఇంకా తక్కువనే, రేటే ఎక్కువ. ఫ్రెండ్స్ అహ్మదాబాద్ జంక్షన్ ఇప్పుడే చేరుకున్నాము. సమయం నైట్ వచ్చేసి ఇగో తొమ్మిది గంటలు ఇంకా రెండు నిమిషాలు తక్కువ, తొమ్మిది అవుతుంది ఇంకా. ఇగో మరి అహ్మదాబాద్ జంక్షన్ అయితే చూద్దాం ఇప్పుడు రైల్వే స్టేషన్ని. ఫ్రెండ్స్ ఇగో టైం చూడొచ్చు, ఇరవై ఒకటి రెండు నిమిషాలు అంటే తొమ్మిది రెండు నిమిషాలు. ఇగో రెండు నిమిషాలు పట్టింది మరి ఇక్కడ.
అహ్మదాబాద్ అయితే చేరుకున్నాము. మరి రాయచూర్లో ఒకటి నర కదిలింది తెల్లవారుజాము అంటే ఏఎం, ఇప్పుడు పిఎం. ఎన్ని గంటలు పట్టిందో చూడు, ఇంకా లెక్కేయండి. ఇక చూడాలి మరి అహ్మదాబాద్ స్టేషన్లో ఎక్కడ పోవాలో కూడా మాకు కూడా అసలు తెలుస్తలేదు. ఇక్కడ మొత్తం మళ్ళీ మ్యాప్ లొకేషన్ చూసుకొని మనం స్టేడియానికి వెళ్ళాల్సి ఉంటుంది ఉదయము. ఇక మ్యాచ్ వచ్చేసి మనకు ఎస్ఆర్హెచ్ గుజరాత్ టైటన్స్ ఇంకా మూడున్నరకు స్టార్ట్ అంటే మనం అంతో పన్నెండున్నర ఒంటి గంటల లోపే స్టేడియంలోకి వెళ్ళిపోవాలి. ఇక మరి టికెట్లు అయితే బుక్ చేసినాము. అక్కడికి వెళ్ళేసి ఇంకో మళ్ళీ మనము బుక్ చేసిన చూపిస్తే మనకి వాళ్ళు మెయిన్ టికెట్ ఇస్తారు. ఆ టికెట్ ఉంటేనే మనం లోపలికి అలౌ చేస్తారు స్టేడియంలో. ఇక నరేంద్ర మోడీ స్టేడియం చూడడానికి స్వయంగా అయితే నేను అహ్మదాబాద్కి వచ్చాను. ఇక మన వరల్డ్ కప్ మ్యాచ్ టికెట్లు అప్పుడు చాలా ట్రై చేసాం ఫ్రెండ్స్. ఇది పెద్ద చాలా పెద్ద క్రౌడ్ ఉండే స్టేషన్ అన్నమాట. మరి ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ముప్పై వేల మంది పడతారు ఆ స్టే స్టేడియంలో. అయితే అప్పట్లో మరి టికెట్లు దొరకడం వల్ల ఈ ఐపీఎల్ మ్యాచ్ అన్న ఆ స్టేడియంలో చూడాలని, మన ఎస్ఆర్ మ్యాచ్ SRH మ్యాచ్ ఎప్పుడు ఉంటుందో అప్పుడు పక్కా వెళ్ళి చూద్దామని నిర్ణయం తీసుకొని ఇగో మరి అహ్మదాబాద్కి అయితే మరి చేరుకున్నాము. ఇంకా ఈ వీడియో ఇక్కడ వరకు. నెక్స్ట్ మళ్ళీ అహ్మదాబాద్లో వీడియోస్ అయితే వస్తాయి, చూసి మరి మీరు కొద్దిగా లైక్లు కొట్టండి. ఇక చూస్తా మరి అహ్మదాబాద్లో ఏమేమి ఉందో అవి కూడా చూసి మీకు కవర్ చేస్తా. ఒక మాట మాట్లాడేసి వీడు మొత్తం ఫుల్ అనుకున్నాడు ఫ్రెండ్స్ ఏసీలా. ఇగో మరి వస్తామైతే బాగానే వచ్చినాం, పోయేటప్పుడు మళ్ళీ టికెట్ కూడా మళ్ళీ కన్ఫర్మ్ అయ్యింటే బాగుండా. అది కూడా వెయిటింగ్ లిస్ట్ అనే బుక్ చేసిన. ఇది కూడా వెయిటింగ్ లిస్ట్ వస్తే మాకు ఏసీలో రావడం చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ స్లీపర్ క్లాస్ టికెట్లు బుక్ చేస్తే ఇట్లా వస్తాయి అట్లా కొన్ని కొన్ని సందర్భాలను బట్టి. సో హ్యాపీ. మీరు ఏమనుకున్నారో మరి కామెంట్ చేయండి. ఫారంలోకి వెళ్ళే దారులు, బయటికి వెళ్ళే దారి, పైన ఓపారి, పైన అంత లుక్ ఏంటి ఓపారి, ఓ ఇలా ఉంది. ఇగో బాగానే ఉంది స్టేషన్ లుక్. కొంత అరకన్నా చూపిస్తాం మీకు. ప్లాట్ఫామ్స్ ఎన్నున్న పోయడం మనకు కూడా తెలియవు. అందులో మొత్తము ఎనిమిది తొమ్మిది తొమ్మిది ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో మరి మన సికింద్రాబాద్లో అయితే పది ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా. స్టేషన్లో కొన్ని పనులు జరుగుతున్నట్లున్నాయి, అందుకే కొద్దిగా అంతా ఎలాగో అనిపిస్తుంది. ఇక బాగానే ఉంది, మనం ఎక్కడ పోవాలో అర్థమైతలేదు. ఇంకా చూస్తా అక్కడిక్కడ తిరిగి మొత్తం మళ్ళీ మ్యాప్ చెక్ చేస్తా ఒకసారి.